పూర్ణం బూరెలు తయారు చేసుకుందామా?
ఒక కప్పు మినపప్పు, హాఫ్ కప్పు బియ్యాన్ని
శుభ్రంగా కడిగి పెట్టుకోండి. అరకప్పు ఇడ్లీ రవ్వను తీసుకొనేసి శుభ్రంగా కడిగి పప్పును ఇడ్లీ రవ్వను 6-7 గంటలు నానబెట్టుకోండి.
6-7 గంటల తర్వాత పప్పును ముందుగా పప్పును మిక్సీ పట్టేసుకోండి.
శుభ్రంగా కడుక్కొని ఇడ్లీ రవ్వ నుంచి నీటిని మొత్తాన్ని వంచేసి ఇడ్లీ రవ్వను కూడా వేసి ఒకసారి బ్లెండ్ యాడ్ చేసి ఒక గంట పాటు పక్కన పెట్టండి.
కొంచెం సాల్ట్ పూర్ణం కోసం
2 కప్పుల శనగపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి నీటిని పోసి గంట పాటు నానబెట్టుకునేసి ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను గిన్నెలో ఉడకబెట్టుకుంటున్నాను, మీరు కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు.
చల్లారిన పప్పును మిక్సీ జార్లో వేసి బ్లెండ్ మిక్సీ పట్టేసుకోండి.
1.5 కప్పు బెల్లాన్ని వేసేసి ఇలాచి పొడి, నెయ్యిని వేసి బాగా పర్ఫెక్ట్ గా పప్పు కుక్ చేసుకుంటే పూర్ణం బూరెలు తయారు చేసుకోవటం కోసం అన్ని ఉండలు తయారు చేసుకుని
మిక్స్ చేసుకునేసి ఉండలు తయారు చేసి పెట్టుకోండి. మరలా కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మినప్పిండిలో పూర్ణాన్ని వేసేసి మంచిగా కోట్ చేసుకోండి.
కోట్ చేసుకోవటం రాకపోతే నూనె బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ లోకి టర్న్
గుంత గరిటెతో కూడా వేసుకోవచ్చు. చేసుకునేసి పూర్ణం బూరెలు వేసుకోవాలి.
పూర్ణం బూరెలు వేసిన తర్వాత ఎమ్మటే గంట పెట్ట కొంచెం కాగాక పూర్ణం బూరెలను అటు ఇటు తిప్పుకొనేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక
పూర్ణం బూరెలను ప్లేట్ లోకి సర్వ్ చేసుకోండి.
కంప్లీట్ లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఒక్కసారి విజిట్ చేయండి.